శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు మాత్రమే తెలుసు బిడ్డ. దానికి పరిష్కారం చెప్పడానికి నీ ముందుకు వచ్చాను. కాదనకుండా వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, మన బాబాగారికి మనసులో మన విషయం ఎలా తెలిసిందని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. ఆయన సర్వాంతర్యామి, అంటే ప్రతి ఒక్కరిలో ఉంటారు. మీకంటే బాగా మీ గురించి బాబాగారికి తెలుసు. మీరు ఏమనుకుంటున్నారో, ఏం చేస్తున్నారో, ఏం చేయబోతున్నారో కూడా బాబాగారికి తెలుస్తుంది. ఎందుకంటే మనందరం కూడా ఆయన బిడ్డలం. మనకి ఎప్పుడు ఏం కావాలో బాబాగారు ఇలా చేసుకుంటారు కాబట్టి అదేవిధంగా మన మనసులో ఏం ఆలోచిస్తున్నామో కూడా ఆయన తెలుసుకుంటారు. అలాంటి విషయాలు తెలుసుకొని ముందుగా ఈ విధంగా జాగ్రత్త పడండి. తన బిడ్డలందరికీ ముందుగానే ఒక సందేశం పంపుతారు. చెడుదారులు పోతారని బాబాగారికి అనిపించిందంటే ముందుగానే హెచ్చరిస్తారు. ఆ తర్వాత నేను కూడా ఏమీ చేయాలని ముందుగానే సందేశం పంపిస్తారు. అది ఎవరైనా సరే ముందుగా గ్రహించి బాబాగారు చెప్పినట్టు నడుచుకుంటారో, తండ్రి మార్గంలో నడుస్తారో వాళ్ళకి ఎప్పుడు కూడా ఆ తండ్రి యొక్క ఆశీస్సులు ఉంటాయని పొరపాటును కూడా మాటను పెడచెవిన పెట్టి పక్కదారిని పెట్టిన వారికి మనల్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. తర్వాత తెలుసుకున్న తర్వాత పశ్చాత్తాపపడి బాధ అంటే బాబాగారిని అడిగితే దానికి వేరే ఒక మార్గం కూడా ఉంటుంది. ఆ మార్గం కూడా ఆయనే చెప్తారు. మరి అంత దూరం ఎందుకు వెళ్ళాలి? ముందే చెప్పినట్టు వింటే మన జీవితం బాగుపడుతుంది కదా. బాబాగారు ఏం చెప్పినా సరే తన బిడ్డల కోసమే కదా. ఈరోజు సందేశంలో మన బాబాగారు ఏమంటున్నారంటే, ఈరోజు నీ మనసులో ఉన్న మాట చెప్తాను వినమ్మా. ఇది విన్నాక నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదాలు బాబాని అంటావు. ఇక నీ మనసులో ఉన్న భయాన్ని వదిలిపెట్టు. నీ మనసులో భయానికి చోటు ఇవ్వద్దు బిడ్డ.
ముందు నీలో ఉన్న భయాన్ని పోగొట్టుకుంటే గెలుపు నీదవుతుందని గుర్తుంచుకో. గెలుపుకైనా ఆటంకమైనా సరే అంటే భయమే అవుతుంది కాబట్టి ఎప్పుడైనా సరే ఆ భయాన్ని పక్కన పెడతావో ఆ రోజు నుంచి నువ్వు అనుకున్న ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తావు. ఈ ప్రపంచంలో ఉన్న శక్తి అంతా కూడా నీ బాబా రూపంలో ఉండగా నీకెందుకు తల్లి భయం? ఎందుకు నువ్వు అనవసరంగా భయపడుతూ ఉన్నావు? భయపడ్డంలో నీ బాబా బిడ్డలకు అసలు అర్థమే లేదు కదా. నీ సమస్యలన్నింటినీ కూడా సరిచేసి నీకు ఆనందాన్నిచ్చే నీ సాయి నీకు తోడుగా ఉండగా నీకెందుకు భయం? నువ్వు దేని గురించి కూడా ఆలోచించుకో. ప్రతిరోజు ఎలా అయితే మారుతాయో అలానే నీ సమస్యలు కూడా సంతోషకరమైన రోజులు కూడా వస్తాయి తల్లి. నమ్మకంతో ఉండమ్మా. గతంలో జరిగిన నీ సంతోషకరమైన రోజులు తలుచుకో. నీ మనసులో ఉన్న చెడు ఆలోచనలన్నీ కూడా బయటపడేసి నీకు కావలసిన ఆనందాన్ని అందుకో. భయం అనేది రెండు అక్షరాలే కానీ ఆ భయం నీలో ఉంటే ఒక్క అడుగు కూడా బయటకు వేయలేవని గుర్తించు. ఎప్పటికైనా సరే ఆ భయాన్ని పక్కన పెట్టి నీ బాబా నీతో ఉన్నారని నమ్ము. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని నువ్వు సాధించి చూడు తల్లి. నీ బాబాపై ఎప్పుడైతే నువ్వు పూర్తి నమ్మకం ఉంచుతావో ఆ క్షణం నుంచి నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటానమ్మా. నీకుండే కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయి బిడ్డ. ఆనందం అనేది నీ జీవితంలోకి ఆహ్వానించు. ఎందుకంటే ఏవి కూడా శాశ్వతం కాదని తెలుసుకో. నీ సమస్యలన్నీ కూడా నేను తొలగిస్తానమ్మా. నీకు ఉండడానికి కావలసిన పనులన్నీ కూడా నేను ఆరంభించేశాను. ఇక నీకు ఆలోచన అనవసరం తల్లి. నా బాబా నాకు తోడుగా ఉన్నారని నమ్మి ధైర్యంగా నీ పనులను నువ్వు మొదలుపెట్టు. నిన్ను వదిలి నేను ఎక్కడికి కూడా వెళ్ళను తల్లి. ఎందుకు అనవసరంగా ఆలోచిస్తూ ఉన్నావు? నేను ఎప్పుడు కూడా నా బిడ్డ పక్కనే కూర్చుని తనకు సందేశాన్ని వినిపిస్తూ ఉన్నాను. ఒక్కసారి గమనించు, నా స్పర్శ నీకు తెలుస్తుంది. నా బిడ్డపై చేయి పెట్టి నిన్ను బుజ్జగిస్తూ ఈ మాటలు చెప్తూ ఉన్నానమ్మా. నేను నీ చుట్టూ ఉన్నాను. నా అనుగ్రహం పొందని నీకు అంతా కూడా మంచి జరుగుతుంది బిడ్డ. నువ్వు ఆనందపడే అద్భుతాలు నీ జీవితంలో జరిపిస్తాను. ఎక్కువగా ఆలోచించి భయపడకు, బాధపడకు. అన్నీ కూడా నేను చూసుకుంటాను తల్లి. ఎప్పుడైతే నీ మనసులో జరగాలని కోరుకుంటున్నావో అది జరిగేలా చేస్తాను. నీ మనసు ఆనందంగా ఉంచడం నా బాధ్యత. నీ మనసు నొప్పించే వారికి నేను బుద్ధి చెప్తాను తల్లి. వాళ్ళ గురించి నువ్వు అస్సలు ఆలోచించకు. బాబా ఇలా చెప్తూనే ఉన్నారు, వాళ్ళు నన్ను బాధ పెడుతూనే ఉన్నారు, ఎప్పుడు కూడా సంతోషంగా ఉన్నారు. మరి ఎప్పుడు బాబా వాళ్ళకి బుద్ధి చెప్పేది అనుకుంటున్నావు కదా. నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు అన్నీ తెలుసు తల్లి. నేను అన్నీ వింటూనే ఉంటాను. తప్పకుండా వారికి బుద్ధి చెప్తాను. కానీ దానికి సమయం అంటూ రావాలి. వాళ్ళు నిన్ను ఏడిపించి ఎంతలా అయితే సంతోషపడుతున్నారో దానికి వెయ్యి రెట్ల బాధని వారు అనుభవిస్తారు. ఈరోజు అతి దగ్గరలోనే ఉంది తల్లి, నువ్వే చూస్తావు. ఈరోజు నీకే అర్థమవుతుంది పక్క వారిని బాధ పెడితే వాళ్ళ పరిస్థితి ఏమవుతుందని. అందుకే నువ్వు ఏ మాత్రం కూడా ఎవరిని కూడా బాధ పెట్టద్దు. నీ పని ఏదో నువ్వు చేసుకుని వెళుతూ ఉండు. అలాగే నువ్వు ఎవరి వల్ల కూడా బాధపడవద్దు. ఎవరు నిన్ను ప్రభావితం చేయకూడదో, నీ జీ అంటే ఎవరి వల్ల కూడా నువ్వు ప్రభావితం అవ్వకూడదు. నీ జీవితం నీది బిడ్డ.
అది నువ్వు అనుకున్నట్టే నడవాలి. కానీ ఎవరు అనుకున్నట్టు కాదు. వాళ్ళు వారి మాటలతో నిన్ను భయపెట్టి వారికి కావలసిన పనులు చేయించుకుంటున్నారమ్మా. ఒక రాక్షస ఆనందాన్ని వారు పొందుతూ ఉన్నారు. అది వారికి దక్కనివ్వకు. నీ పని నువ్వు చేసుకో, అందులో తప్పకుండా విజయం వస్తుంది. నువ్వు నన్ను నమ్మితే చాలు, అది మంచి పని అయితే చాలు. ఎవ్వరికి కూడా సమాధానం చెప్పాల్సిన పని లేదు. ధైర్యంగా పనిచే తల్లి. ఎప్పుడు కూడా ఈ తండ్రి నీకు తోడుగా ఉంటాడని గ్రహించు. చెప్పాను కదా, నిన్ను ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే అవమానించారో వారందరికీ కూడా తగిన శిక్షను నేను వేస్తాను. మామూలు శిక్ష కాదు బిడ్డ. ఎందుకు బ్రతికి ఉన్నామని వాళ్ళకు వాళ్ళే అనుకుంటారనమాట. అటువంటి శిక్షలు వాళ్ళు అనుభవించబోతున్నారు. ఎందుకంటే వారు చేసిన తప్పులు మామూలు కాదు కాబట్టి ఒకరిని అనవసరంగా ఒక మాటని బాధ పెడితే ఆ కర్మ తప్పకుండా వారు అనుభవించాలి. కాబట్టి నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నీకు మాత్రం అంతా మంచి చేస్తాను తల్లి. నువ్వు నా బిడ్డవి. నీ ప్రతి బాధ్యత కూడా నేను తీసుకుంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నేను తోడుగా ఉంటానమ్మా. నువ్వు ఎదురు చూసే విషయాలు తనంతట తానుగా అన్నీ కూడా జరిగిపోయేలా నేను చూసుకుంటాను. నువ్వు ధైర్యంగా ఉండు, నేనున్నాను కదా అని మన బాబాగారైతే అంటున్నారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.